So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు మనం యూనిట్ సెవెన్ తెలంగాణ సిలబస్ సంబంధించి యూనిట్ సెవెన్ ఏంటంటే మనకి ఆ planning for effective instruction in biological science అనేటువంటి ఈ టాపిక్లో ఈ యూనిట్లో మరి ఏం చదవాలి, మరి ఎలాగ ఉంటుందంటే అంశాన్ని చూస్తే ఇక్కడ మనకి ఒక నిమిషం. సో యూనిట్ సెవెన్ వచ్చేసి మనకి planning for effective instruction in biological science. మరి దీంట్లో మనం ముందుగా ఏం తెలుసుకోవాలంటే ఇయర్ ప్లాన్ గురించి, యూనిట్ ప్లాన్ గురించి, లెసన్ ప్లాన్ గురించి, పీరియడ్ ప్లాన్ గురించి వాటి యొక్క అర్థాలు తెలుసుకోవాలి. Number one point. Number two ఏంటంటే మనం వార్షిక ప్రణాళికను రూపొందించేటప్పుడు లేదా యూనిట్ ప్లాన్ని రూపొందించేటప్పుడు ఏ అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఉపాధ్యాయుడు సెలవులు, ఋతువుల ఆధారంగా కొన్ని కొన్ని ఉంటాయి కదా. అంటే వార్షిక ప్రణాళికను రూపొందించేటప్పుడు మనం ఎటువంటి అంశాలు గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి అంశంలో ఒక మీరు ఒకసారి ఇది చూసుకోండి. తర్వాత మనకి ఇక్కడ యూనిట్ ప్లాన్ ఒకటి ఇచ్చారు. మరి యూనిట్ ప్లాన్ లో ఉన్నటువంటి స్టెప్స్ ఉన్నాయి, అవి కూడా అడుగుతారు. యూనిట్ ప్లాన్ లో కూడా సోపానాలు చదువుకోండి. అయితే మనకి పీరియడ్ ప్లాన్ లో భాగంగా చాలా ఇంపార్టెంట్ వచ్చేసి మనకి హెర్బర్ట్ విధానం. సో మనకి హెర్బర్ట్ హెర్బేటియం ప్లాన్ ఉంటుంది. పీరియడ్ ప్లాన్ లో హెర్బర్ట్ విధానం ఉంటుంది. దానికి హెర్బర్ట్ విధానంలో ఉన్నటువంటి సోపానాలు ఏంటి లేదా స్టెప్స్ ఏంటి అనేటువంటి కోణాల్లో ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. అది దాంట్లో మనకి స్టెప్స్ ఆర్డర్లో పెట్టమని చెప్పొచ్చు, లేకపోతే ఆ స్టెప్స్ ఏంటని చెప్పేసి అడగొచ్చు. ఓకేనా. తర్వాత లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అభ్యాసన అనుభవాలు ఉన్నాయి. మరి అభ్యాసన అనుభవాల్లో మూడు మనకి త్రీ టైప్స్ ఉంటాయి. దాంట్లో ఎగ్జాంపుల్ అడుగుతాడు, చాలా జాగ్రత్త చూడండి. సో అభ్యాసన అనుభవాలు, లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ రకాలు మీరు ఒకసారి చూసుకోండి. అదేవిధంగా మనకి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ క్లాసిఫికేషన్, బోధన ఉపకరణాల క్లాసిఫికేషన్ చాలా ఎక్కువగా ఉంది. అది ఒక టేబుల్ ఒకటి ఉంటుంది. మీరు మీకు అసలు త్రిమితి ఉపకరణం అంటే ఏంటి, అంటే ఆడియో విజువల్స్ అంటే ఏంటని చెప్పేసి ఒక టేబుల్ ఉంటుంది, అది చూసుకుంటే సరిపోతుంది. సెవెంత్ సబ్ టాపిక్ ఏంటంటే ఐసిటి అప్లికేషన్ అని అడిచాడు. ఓకేనా. అయితే ఇక్కడ మనకి యూనిట్ సెవెన్ సంబంధించి మొత్తం సెవెన్ సబ్ టాపిక్స్ ఉన్నాయి. అయితే seven important sub sub topics అయితే ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ ఇయర్ ప్లాన్ అంటే ఏంటి, యూనిట్ ప్లాన్ అంటే ఏంటి, లెసన్ ప్లాన్ అంటే ఏంటి, పీరియడ్ ప్లాన్ అంటే అర్థం తెలుసుకోండి, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి మనకి వార్షిక ప్రణాళికను రూపొందించేటప్పుడు మరి ఏ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలి అనేటువంటి రెండో కోణము. మూడు వచ్చేసి మనకి యూనిట్ పథకంలో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి అని చూసుకోండి. పీరియడ్ ప్లాన్ లో వచ్చేటప్పటికి మనకి హెర్బర్ట్ సోపానాలు అడుగుతారు, అది చాలా జాగ్రత్త చూసుకోండి. అభ్యాసన అనుభవాలు, అదేవిధంగా బోధన ఉపకరణాల వర్గీకరణ, తర్వాత ఐసిటి అప్లికేషన్. అలాగా ఒక ఏడు సెవెన్ సెవెన్ సబ్ టాపిక్స్ ఉంటాయి దీంట్లో, అవి కూడా చాలా సెవెన్ సబ్ టాపిక్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి కదా. దీంట్లో మనకి యాక్చువల్గా యూనిట్ సెవెన్లో గతంలో మనకి హెర్బర్ట్ విధానంలో ఒక ప్రశ్న అడిగారు. అదేవిధంగా అది అభ్యాసన అనుభవాలు, ప్రత్యక్ష అనుభవం, పరోక్ష అనుభవం అని అడిగారు. మరి యూనిట్ పథకాన్ని తయారు చేసేటప్పుడు ఉపాధ్యాయుడు ఏ విధంగా ఏ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాలి అని అడిగారు. తర్వాత బ్లూమ్స్ యొక్క మూల్యాంకన బోధన ఉపగమం ఇచ్చారనమాట. అంటే బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాలు కాదు, బ్లూమ్స్ సైంటిస్ట్ కూడా ఇక్కడ వస్తారు, ఒకనొక సందర్భంలో వస్తారు, అది మీకు చెప్తాను. అయితే ప్రస్తుతానికి ఈ బ్లూమ్స్ ఉపగమం అనేది ఈ టెస్ట్ ప్రస్తుతం సిలబస్లో లేదు. ఓకే, అయితే చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు యూనిట్ సెవెన్ గురించి మాట్లాడుకుంటున్నాము. యూనిట్ సెవెన్లో మనకి important seven important sub topics గురించి మాట్లాడాము. ఒక్కసారి మనం ఈ సెవెంత్ యూనిట్ లోపలికి వెళ్ళి చూస్తే ముందుగా మీరు వార్షిక ప్రణాళిక రూపొందించేటప్పుడు మరి ఎలాంటి పాటించాలి అంటే ఏ అంశాలని మనం దృష్టిలో పెట్టుకోవాలి అంటే పరీక్షలు ఎన్ని రోజులు వస్తుంది, మనకి ఋతువులు పరిగణన తీసుకోవాలి, ప్రాంతీయ సెలవులు లెక్కగట్టాలి, ఉపాధుల సెలవులు ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఇయర్ ప్లాన్ తయారు చేసేటప్పుడు లేదా వార్షిక ప్రణాళిక తయారు చేసేటప్పుడు ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి అటువంటి కోణంలో ఒక బిట్ రావచ్చు. తర్వాత చూడండి, తర్వాత యూనిట్ పథకము, యూనిట్ పథకంలో అంతగా మనకి అవసరం లేదనుకుంటున్నాను. తర్వాత దీంట్లో మనకి ఒక్క నిమిషం, యూనిట్ పథకము ఓల్డ్ సిలబస్ ఇచ్చాడు కానీ అంత అవసరం లేదు. యూనిట్ పథకము ఒకసారి జస్ట్ చూసి వదిలేయండి. ఆ లెసన్ ప్లాన్ వచ్చేసి మనకి అంటే ఏంటి చూసుకోండి. ఇక్కడ పీరియడ్ ప్లాన్లో చాలా చాలా ఇంపార్టెంట్. మనకి పీరియడ్ ప్లాన్లో కొన్ని రకాలు ఉన్నాయండి. ఒకటి హెర్బర్ట్ అప్రోచ్, మన స్టేట్లో పాటించేది హెర్బర్ట్ అప్రోచ్ ఒకటి. బ్లూమ్స్ ఎవల్యూషన్ అప్రోచ్, దీని గురించి ప్రీవియస్ క్వశ్చన్ అడిగారు. బ్లూమ్స్ ఎవల్యూషన్ అప్రోచ్ ఒకటి. కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్, నిర్మాణాత్మక ఉపగమం, ఇది టీచింగ్ మెథడ్లో కూడా వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ మనకి ఆ ప్లానింగ్ పర్పస్లో వస్తుంది, అంటే పీరియడ్ ప్లాన్ పర్పస్లో వస్తుంది. అక్కడేమో మనకి టీచింగ్ మెథడ్ పర్పస్లో వస్తుంది. ఆ నిర్మాణాత్మక ఉపగమం, కాన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్, కాన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ అనమాట, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత డిజిటల్ లెసన్ ప్లాన్ ఒకటి ఉంటుంది ఇక్కడ, ఆర్సీఎం అప్రోచ్, ఇవన్నీ కూడా పాతవి. కానీ మనకు కావాల్సింది ఏంటంటే యాక్చువల్గా ఇవన్నీ కూడా లెసన్ ప్లాన్లో ఉండాలి, కానీ ఈ హెర్బర్ట్ విధానం అనేది మనకి పీరియడ్ ప్లాన్లో ఉంటుంది, గమనించండి. అంటే యాక్చువల్గా మనం లెసన్ ప్లాన్లో కలిపి చదువుతాము, కానీ ఇది పీరియడ్ ప్లాన్లో చదువుకోవాలి. కాబట్టి పీరియడ్ ప్లాన్ చదివేటప్పుడు ఖచ్చితంగా మనకి హెర్బర్ట్ అప్రోచ్లో ఉన్నటువంటి స్టెప్స్ గురించి అడుగుతారు. మరి హెర్బర్ట్ యాక్చువల్గా అయితే లెసన్ ప్లానే ఇది, కానీ ఇక్కడ పీరియడ్ ప్లాన్లో ఇచ్చారు. అంటే పీరియడ్ ప్లాన్ అన్నా లెసన్ ప్లాన్లో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. అయితే కొత్త కొన్ని బుక్స్లో ఏమి ఇచ్చారు, ఈ హెర్బర్ట్ విధానం అనేది పాత దాంట్లో లెసన్ ప్లాన్లో ఇచ్చారు. కానీ కొత్త దాంట్లో మనకి రెండు వేల పదహారు బుక్లో కానీ, తర్వాత రెండు వేల ఇరవై రెండు తెలుగు అకాడమీ ఏపీలో బుక్లో మనకి ఈ హెర్బర్ట్ విధానం అనేది పీరియడ్ ప్లాన్లో ఇవ్వడం జరిగింది కాబట్టి నేను పీరియడ్ ప్లాన్లో కలిపి చెప్తున్నాను, కలిపే రాశాను. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే హెర్బర్ట్ విధానం అంటే పీరియడ్ ప్లాన్ అని అవ్వచ్చు, లేకపోతే పాఠ్య పథకం అని అడగవచ్చు, లెసన్ ప్లాన్ అడగవచ్చు. అంటే పాత పద్ధతులు లెసన్ ప్లాన్లో ఉంది, ఇప్పుడు న్యూ బుక్లో కొంతమంది కొన్ని పీరియడ్ ప్లాన్లో ఇచ్చారు, కానీ యాక్చువల్గా మనం చదవాల్సింది లెసన్ ప్లాన్లో చదవాలి ఇది, కానీ ఇక్కడ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో మీరేం చేస్తారంటే వార్షిక ప్రణాళిక రూపొందించేటప్పుడు ఎటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకోవాలో చదువుకోండి. తర్వాత లెసన్ ప్లాన్ అంటే ఏంటి, పీరియడ్ ప్లాన్ అంటే ఏంటి, యూనిట్ ప్లాన్ అంటే ఏంటి అని చెప్పేసి ఆ డెఫినేషన్ చూసుకోండి. రెండోది హెర్బర్ట్ విధానం. ఇది యాక్చువల్గా నాకు తెలిసి లెసన్ ప్లాన్లో వస్తుంది, బట్ నేను రాసింది period plan, period plan period plan కింద వస్తుందని రాశాను, బట్ లెసన్ ప్లాన్లో వస్తుంది కాబట్టి మరి హెర్బర్ట్ లెసన్ ప్లాన్లో లేదా హెర్బర్ట్ పీరియడ్ ప్లాన్లో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి అడుగుతారు. ఈ స్టెప్స్ ఒకసారి చదువుతున్న చాలా చాలా ఇంపార్టెంట్, ఆర్డర్లో ఉంటాయి. ఫస్ట్ మనకి లైక్ ప్రిపరేషన్ అండ్ మోటివేషన్ ఉంటుంది, సన్నాహం పరిచయము. రెండోది వచ్చేసి హాజరుపరచడము, ప్రజెంటేషను. తర్వాత కంపారిజన్, అసోసియేషన్, పోలిక, సంసర్గం లేదా సంసర్గము, సాధారణీకరణము, అన్వయము, పునశ్చరణ, ఒక ఆ సిక్స్ స్టెప్స్ ఉంటాయి. సో మనకి హెర్బర్ట్ విధానంలో పాఠ్య పథకంలో లేదా లెసన్ ప్లాన్లో మనకి సిక్స్ స్టెప్స్ ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ సన్నాహం లేదా పరిచయము, రెండు హాజరుపరచడం లేదా విషయ విశదీకరణ, మూడు పోలిక లేదా సంసర్గము, నాలుగు వచ్చేసి సాధారణీకరణము, ఐదు అన్వయము, ఆరు పునశ్చరణ. ఇంగ్లీష్లో చూస్తే ప్రిపరేషన్ are motivation, presentation లేదా కంపారిజన్, అసోసియేషన్ లేదా జనరలైజేషన్, తర్వాత అప్లికేషన్ లేదా రీక్యాప్చులేషన్, పునః పునశ్చరణ అంటే. కాబట్టి ఖచ్చితంగా ఈ హెర్బర్ట్ సోపానం మీద గ్యారెంటీగా ప్రశ్న ఉంటుంది. యాక్చువల్గా హెర్బర్ట్ అనేది నా నేను చూసినప్పుడు అది లెసన్ ప్లాన్లోనే, బట్ న్యూ బుక్లో ఎలా ఇచ్చాడో తెలియదు, కానీ పీరియడ్ ప్లాన్ కింద ఇచ్చాడు. నేను కూడా పీరియడ్ ప్లాన్ కింద రాశాను, బట్ హెర్బర్ట్ విధానం అనేది మనకి లెసన్ ప్లాన్కి సంబంధించింది. ఈ హెర్బర్ట్ విధానం మీకు ఎక్కడ దొరికినా, ఏ మెటీరియల్ దొరికినా గ్యారంటీగా దాని మీద ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. కాబట్టి మరి ఈ హెర్బర్ట్ పాఠ్య పథక రచనలో ఉన్నటువంటి సోపానాలు ఖచ్చితంగా అడుగుతారండి. దయచేసి ఇది ఈ ఇక్కడ చదివితే మనకి ఒక వీడియో, ఒక యూనిట్, ఒక I mean ఒక మార్క్ అనేది ఈజీగా వస్తుంది. కాబట్టి ఈ సెవెంత్ లెసన్లో హైయెస్ట్ ఏంటంటే మనకి ఇంపార్టెంట్ హెర్బర్ట్ విధానం చూసుకోండి. తర్వాత ఏమి ఇచ్చాడంటే మనకి ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ నిర్మాణాత్మక వాదం కూడా ఇక్కడ వస్తుంది. తెలంగాణ వారికి కాన్స్టిట్యూట్ అప్రోచ్ వస్తుంది. దాంట్లో ఫైవ్ ఈస్ వస్తాయి. అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. అక్కడ అక్కడ కొంచెం మైన్యూట్ డిఫరెన్స్ ఉంది. అది టీచింగ్ మెథడ్ సంబంధించింది, ఇదేమో మనకి ప్లాన్కి సంబంధించింది, అంటే బోధన ప్రణాళికకి సంబంధించిన అంశం కాబట్టి అది చూసుకోండి. ఇక్కడ మనకి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అన్నారు. మరి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ చాలా ఎక్కువ టాపిక్స్ ఉంటుంది, దాంట్లో ఎక్కువ మ్యాటర్ అయితే ఉంటుంది. మరి దీంట్లో మనం ఇంపార్టెంట్ ఏది అనిపిస్తే యాక్చువల్గా మనకి జ్ఞానేంద్రియాలు ఉంటాయి. అంటే ఐ ద్వారా ఎంత అభ్యాసం జరుగుతుంది, చూడటం ద్వారా, వినటం ద్వారా, చూసి వినటం ద్వారా, ఇలాగా జ్ఞానేంద్రియాల ద్వారా ఎంత పర్సెంట్ మనకి లైక్ అభ్యాసన జరుగుతుంది, ఆ అంశం అడగవచ్చు. అదేవిధంగా మనకి ఈ జ్ఞానేంద్రియాలు అంటే చూడటం ద్వారా మనకి ఎంతసేపు మన గుర్తు అంటే స్మృతి ఎంతవరకు ఉండొచ్చు లేదా ధారణ స్థాయి ఎంతవరకు ఉండొచ్చు అంటే ఇది కూడా అడగవచ్చు. ఒకసారి చూడండి, మీకు చెప్తాను, వన్ మినిట్. ఇక్కడ చూడండి, చదవటం ద్వారా టెన్ పర్సెంట్ గుర్తుంటుంది, వినడం ద్వారా ట్వంటీ పర్సెంట్ గుర్తుంటుంది, చూడటం ద్వారా థర్టీ పర్సెంట్ గుర్తుంటుంది, చూడటం వినటం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ గుర్తుంటుంది, చెప్పడం ద్వారా ఎయిటీ పర్సెంట్ గుర్తుంటుంది, చెప్పడం ప్లస్ చేయడం ద్వారా మనకి నైంటీ పర్సెంట్ గుర్తు గుర్తుంటుంది. కాబట్టి ఇక్కడ కేవలం చూడటం ద్వారా టెన్ పర్సెంటే లీస్ట్, హైయెస్ట్ ఏంటి చెప్పడం ద్వారా అదేవిధంగా చేయించడం ద్వారా మనకి నైంటీ పర్సెంట్ స్మృతి అనేది స్మృతి అంటే I mean ధారణ స్థాయి అనేది ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా మనం కంటి ద్వారా అభ్యాసం మనకి ఎయిటీ త్రీ పర్సెంట్ జరుగుతుంది, అది వేరు, ఇది వేరు అనమాట. అంటే జ్ఞానేంద్రియాల ద్వారా అంటే బహుళేంద్రియ చర్యల ద్వారా మనకి ఎంత స్మృతి స్థాయి ఉంది, ఎంత ధారణ స్థాయి ఉంది విద్యార్థుల కంటే మళ్ళీ చెప్తాను చూడండి. ఒకటి ఏంటంటే రెండు రకాలుగా ఉంటాయండి ఇక్కడ. ఒకటి జ్ఞానేంద్రియాల ద్వారా ఎంత అభ్యాసం శాతం జరుగుతుందని, రెండోది ఏంటంటే ఈ బహుళేంద్రియ చర్యల ద్వారా విద్యార్థులు ఎంతవరకు గుర్తు పెట్టుకుంటారు, వాళ్ళ స్మృతి స్థాయి ఎంత లేదా ధారణ స్థాయి ఎంత అని ప్రశ్న అడగవచ్చు. ఇక్కడ నేను టూ టాపిక్స్ ఉన్నాయి, నేను చదువుతాను, ఒకసారి చూడండి. జ్ఞానేంద్రియం కన్ను, దీని విధేంటి చూడటమే కదా, అంటే కన్ను ద్వారా ఎయిటీ త్రీ పర్సెంట్ అభ్యాసం శాతం జరుగుతుంది. చెవి ద్వారా మనకి లెవెన్ పర్సెంట్ అభ్యాసం జరుగు జరుగుతుంది. ముక్కు ద్వారా మనకి త్రీ పాయింట్ ఫైవ్ జరుగుతుంది. చర్మం ద్వారా వన్ పాయింట్ ఫైవ్ జరుగుతుంది. నాలుగు ద్వారా వన్ పాయింట్ జీరో పర్సెంట్ ఈ అభ్యాసం జరుగుతుంది. మరి విద్యార్థులు ధారణ స్థాయి ఎలా ఉంటుంది, స్మృతి ఎలా ఉంటుంది అంటే చూస్తే ఒకసారి స్మృతి స్థాయి ఎంత లేదా ధారణ స్థాయి ఎంత అంటే చదవటం ద్వారా టెన్ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటారు, వినడం ద్వారా ట్వంటీ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటారు, చూడటం ద్వారా థర్టీ, చూడటం ప్లస్ వినటం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ క్లాస్ రూమ్లో, చెప్పడం ద్వారా ఓన్లీ ఎయిటీ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటారు, చెప్పడం చేయటం ద్వారా నైంటీ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి చదవటం ద్వారా టెన్ పర్సెంట్, వినడం ద్వారా ట్వంటీ పర్సెంట్, చూడటం ద్వారా థర్టీ పర్సెంట్, చూసి విన్న వినడం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్, కేవలం చెప్పడం ద్వారా ఎయిటీ పర్సెంట్ ధారణ స్థాయి, చెప్పడం అదేవిధంగా చేయడం ద్వారా నైంటీ పర్సెంట్ అది మనకి స్మృతి స్థాయి లేదా ధారణ స్థాయి అనేది జరుగుతుంది. ఈ తర్వాత మనకి బోధన టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ క్లాసిఫికేషన్ మీకు ఏ బుక్ అయినా చదవచ్చు, ఇది చాలా రకాలు ఉంటాయి దీంట్లో. అయితే ఓకే, అలాగే ఉండండి. తర్వాత మనకి ఇంత చాలా ఉన్నాయి ఇది, ఎందుకంటే అన్నీ మనం చెప్పలేం, కానీ కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి ఇక్కడ మీకు చెప్తాను. ఇక్కడ మనకి ఈ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో ఎలక్ట్రానిక్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉంటుంది. దాంట్లో మల్టీమీడియా అంటే ఏంటి, తర్వాత ఆన్లైన్ అభ్యాసన వేదికలు ఒకటి, ఎడ్మాడో అంటే ఏంటి, అదేవిధంగా టెడ్ ఎడ్ అంటే ఏంటి, కోర్సరా అంటే ఏంటి అని చెప్పేసి అక్కడ కొన్ని ఎబ్రివేషన్స్ ఉంటాయి. మూక్స్, ఎంఓఓసిఎస్ అంటే మ్యాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్స్ అని చెప్పేసి కొన్ని ఎలక్ట్రికల్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉన్నాయి సార్ అండ్ మేడమ్స్, ఖచ్చితంగా అవి ఒకసారి చూసుకోండి మీరు. తర్వాత చాలా ఇంపార్టెంట్ మనకి ప్రత్యామ్నాయ బోధనా ఉపకరణాల లక్షణాలు. So characteristics of improvised improvised operators అంటే ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు ఉంటాయి కదా, ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు వాటి యొక్క లక్షణాలు అడగవచ్చు, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? దాని క్యారెక్టర్స్ అడుగుతాడు చూడండి ఒకసారి క్యారెక్టర్స్, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి సోపనాలు కూడా అడగొచ్చు. ఓకేనా? తర్వాత చాలా ఇంపార్టెంట్ మనకి ఒక మార్క్ ఉంటుంది, అభ్యాసన అనుభవాలు. దాంట్లో డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఏంటి, ఇండైరెక్ట్, రిప్రజెంటేటివ్, ప్రత్యక్ష అనుభవాలు. One minute, okay, sorry for the disturbance. So మనకి అభ్యాసన అనుభవాల్లో మనకి like direct experience, indirect experience, ప్రత్యక్ష అనుభవాలు, పరోక్ష అనుభవాలు, ప్రాతినిధ్య అనుభవాలు అని చెప్పేసి ఆ ఒక్కొక్క అనుభవానికి ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, అడగొచ్చు. ఇంకా అంతేంటి ఏం చదవద్దు మీరు. ఇది మనకి సెవెంత్ చాప్టర్లో ఉన్నటువంటి అంశాలు. తర్వాత చూస్తే మనకి ఎయిత్ చాప్టర్ తెలంగాణ సిలబస్ ప్రకారం ఏమి ఇచ్చారు, కమ్యూనిటీ అండ్ లెర్నింగ్ రీసోర్స్ అంటారు, sorry community and learning resource అన్నారు. సామాజిక మరియు అభ్యాసన వనరులు అడిగారు. దీంట్లో మనకి ఇంపార్టెంట్ అంటే మనకి ఏం చదవాలి దీంట్లో అనే అంశాన్ని చూస్తే ఫస్ట్ వన్ మీకు దీంట్లో కూడా మనకి ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు వస్తాయి, అది ఒకసారి చూసుకోండి, దాని మీద బిట్లు అడుగుతున్నాడు. రెండోది సైన్స్ కిట్లు అంటే ఏంటి, దాని యొక్క అర్థం తెలుసుకోండి రెండు. మూడోది వచ్చేసి మనకి కొన్ని దీంట్లో డిస్క్లు ఉంటాయి, డివిడి అంటే ఏంటి, బ్లూ రే డిస్క్ అంటే ఏంటి, అవి మీకు చెప్తాను. తర్వాత స్టోరేజ్ ఉపకరణాలు కూడా చూసుకోండి, సిమ్యులేషన్ అంటే ఏంటి చూసుకోండి. తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ గురించి అడుగుతున్నారు. మన న్యూ బుక్లో రెండు వేల పదహారు బుక్లో అవి ఉన్నాయి, సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఆర్కుట్, వర్చువల్ ఫీల్డ్ ట్రిప్స్ కావచ్చు, YouTube, podcast, Flickr, wikis, R C S, blogs, వీటి యొక్క అర్థాలు నిర్వచనాలు ఖచ్చితంగా అడుగుతారు. కాబట్టి కమ్యూనిటీ అండ్ లెర్నింగ్ రీసోర్స్లో మీరు చదవాల్సిన అంశం ఏంటంటే మొత్తం సెవెన్ ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ దీంట్లో కూడా మనకి ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు ఒక టాపిక్, రెండోది సైన్స్ కిట్ అర్థము అదేవిధంగా ప్రయోజనాలు చదువుకోండి. మూడోది వచ్చేసి మనకి ప్రయోగశాల పని ఉపగమాలు, దీంట్లో నిగమన, ఆగమన, సమస్య పరిష్కార ఉపగమాలు ఉంటాయి. తర్వాత మనకి డిస్క్ గురించి డివిడీలు, బ్లూ రే డిస్క్ గురించి అడగొచ్చు, ఇతర స్టోరేజ్ ఉపకరణాలు, సిమ్యులేషన్ గురించి అడగొచ్చు. తర్వాత ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ కూడా సోషల్ నెట్వర్కింగ్ సైట్ల గురించి అడగొచ్చు అనమాట. దయచేసి ఒక సెవెన్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి యూనిట్ ఎయిట్లో, కాబట్టి ఇవి చదవండి. దాంట్లో మీకు ప్రత్యామ్నాయ బోధనోపకరణాల గురించి చెప్పాను కదా.
ఇది ఎయిత్ లెసన్ మీరు చదవాల్సింది. నేను అన్నీ చెప్పట్లేదండి, ఏ చదవాలో అది చెప్తున్నాను కాబట్టి మీరు చదువుకోండి. తర్వాత మనకి టెన్త్ చాప్టర్ వచ్చేసి మనకి ఏమన్నారు, ఎవాల్యుయేషన్, జీవశాస్త్రం మూల్యాంకనము. మరి ఈ మూల్యాంకనం చదివేటప్పుడు మనకి మరి ఎలా చదవాలి సార్ అంటే, అసలు మొత్తానికి మనం టీచింగ్ మెథడ్స్ మీద ఒకటి ఇంపార్టెంట్, రెండోది మూల్యాంకనం. ఈ రెండు చాప్టర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. డైరెక్ట్ బిట్లు వస్తాయి. దీంట్లో ప్రతి ఎగ్జామ్లో మూల్యాంకనం అంటే గుర్తుకొచ్చేది మూల్యాంకనం రకాలు ఉంటాయండి, టైప్స్ ఆఫ్ the evaluations ఉంటాయి. కాబట్టి మీరు ఆ టైప్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్ ఖచ్చితంగా ఒకటి చదువుకోండి. అసలు మూల్యాంకనం లక్షణాలు ఏంటి, నికష లక్షణాలు ఏంటి, పరీక్ష లక్షణాలు ఏంటి అని చెప్పేసి ఆ కోణంలో చదువుకోండి. తర్వాత టూల్స్ ఆఫ్ ఎవాల్యుయేషన్ అన్నీ ఉంటాయి. తర్వాత మనకి శాట్ సాధన పరీక్ష తయారీ ఒకటి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పేది. ఆ తర్వాత అసెస్మెంట్ ఒకటి ఉంటుంది. మరి మాపనం అంటే ఏంటి, అసెస్మెంట్ అంటే ఏంటి, టెస్ట్ అంటే ఏంటి, ఎవాల్యుయేషన్ అంటే ఏంటి, ఎగ్జామినేషన్ అంటే ఏంటి, అలాగా తర్వాత కొన్ని లక్ష్యాత్మక లక్షణ కొన్ని కొన్ని ఇవి ఉన్నాయండి, టూల్స్ ఉన్నాయి, కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, కొన్ని ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి, వ్యాసరూప ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి ఈ యూనిట్ గురించి ప్రత్యేకించి ఇది చదవాలన్నటువంటి రూల్ లేదు, కానీ నాకు తెలిసి ఏ యూనిట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి మొత్తానికి చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. జస్ట్ దీంట్లో ఏం చదవాలో ఒకసారి చెప్తాను చూడండి. యూనిట్ టెన్ మనకి ఎవాల్యుయేషన్. సో ఎవాల్యుయేషన్ మనకి గుర్తుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు నికష అంటే ఏంటి, టెస్ట్ అంటే నికష, తర్వాత మనకి ఎగ్జామినేషన్ పరీక్ష అంటే ఏంటి తెలుసుకోవాలి, తర్వాత మాపనం అంటే ఏంటి తెలుసుకోవాలి, తర్వాత మూల్యాంకనం అంటే ఏంటి తెలుసుకోవాలి, నాలుగు, తర్వాత మదింపు. ఈ ఐదు టాపిక్స్ అనేవి వాటి యొక్క మీరు ఏం చేస్తారంటే లక్షణాలు తెలుసుకోండి, what is what మీరు తెలుసుకోండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ మనకి మూల్యాంకనం రకాలు ఉన్నాయి. లోప నిర్ధారణ మూల్యాంకనము డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్, రూపణ మూల్యాంకనము ఫార్మేటివ్ లేదా నిర్మాణాత్మక రూపాత్మకము. రూపణ మూల్యాంకనం అంటే ఏంటి లేదా నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఏంటి లేదా రూపాత్మక మూల్యాంకనం అంటే ఏంటి, దీన్ని ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటాము. ఫస్ట్ది లోప నిర్ధారణ డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్. తర్వాత మనకి సంకలన మూల్యాంకనం ఉంటుంది, సమ్మేటివ్ ఎవాల్యుయేషన్ ఉంటుంది. ఇంకోటి ప్రో భవిష్యత్తు సూచన మూల్యాంకనం ఉంటుంది, ప్రోగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్ ఉంటుంది. తర్వాత మనకి అలాగే నాలుగు రకాలు ఉన్నాయి. నాలుగు రకాలు ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే ఫ్రేమ్ చేస్తారు. తర్వాత సిసి ప్యాటర్న్లో సమగ్రం అంటే C C continuous and comprehensive evaluation కాబట్టి మరి కంటిన్యూస్ అంటే ఏంటి, కాంప్రహెన్సివ్ అంటే ఏంటి, సమగ్రం అంటే ఏమంటి, నిరంతరం అంటే ఏంటి అక్కడ చూసుకోండి. తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ మదింపు గురించి చూసుకోవాలి మీరు. తర్వాత అభ్యాసన సూచికల గురించి మొత్తానికి ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యూనిట్లో ఇంపార్టెంట్ ఏంటి అంటే అన్ఇంపార్టెంట్ ఏంటి ఏమీ లేదు, కానీ ఈ యూనిట్కి సంబంధించి మీరు మరి న్యూ బుక్లో రెండు వేల పదహారు బుక్లో క్లియర్గా ఇచ్చారు. అది లేనటువంటి అంశాన్ని మిగతా బుక్లో మీరు చదువుకోవచ్చు. ఇప్పుడు మెథడాలజీ అనేది కేవలం అదే బుక్లో చదవాలి అని రూమ్ రూల్ ఏం లేదు. ఈ టాపిక్ ఎక్కడుంటే ఎక్కడైనా మనం చదవచ్చు, ప్రాబ్లం లేదు. ఆ టాపిక్ ఏ బుక్లో ఉంది మీరు చూసుకోండి. ఇలాగ మనకి ఒక టెన్ యూనిట్స్ అయితే నేను ఈరోజు కవర్ చేశాను. సో ఎంత చెప్పినప్పటికీ కూడా మరి ఎగ్జామినేషన్స్ అనేవి ఆ ఆ టైంలో ప్యాటర్న్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి కొంత మనం గెస్ చేయవచ్చు. మరి దానిలాగే నేను మరి తెలంగాణ ఆస్పిరెంట్స్కి ఈరోజు ఒక టెన్ యూనిట్స్ని ఎలా చదవాలో మీకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అలాగే చదువుకోండి చక్కగా. మీరు తెలుగు అకాడమీ చదివే ఉంటారు, మరి భయపడకండి, టెన్షన్ పడవద్దు, ఈజీగా మనం పెట్టవచ్చు, ప్రాబ్లం లేదు. కాబట్టి రేపు పదిహేడు తారీఖు నుంచి ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది అంటున్నారు కాబట్టి నాకైతే తెలంగాణ గురించి ఇంకా ఆ ఎగ్జామ్స్ గురించి ఇన్ఫర్మేషన్ లేదు. షెడ్యూల్ ఇచ్చిందైతే ఉంది, నాకు ఇంకా అవగాహన అంటే I mean ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. చాలామంది పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు, కానీ నాకు తెలిసి పోస్ట్ పోన్ అవ్వకపోవచ్చు. రాసేయండి, మనకి టైం లేదు కాబట్టి జూలై పదిహేను నుంచి జరగవచ్చు. కాబట్టి మీకు మెథడ్ పరంగా నా నాలో ఉన్నటువంటి ఈ యొక్క నాలెడ్జ్ని అంటే నాకున్న నాకున్నటువంటి పరిజ్ఞానం వరకు మీకు అందించడం జరిగింది. సో మరి ఇంకా మనం ర్యాపిడ్ రివిజన్ కింద కొన్ని యూనిట్లు చేస్తున్నాము, వీలైతే అవి రెండు మూడు రోజులు చేస్తాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా మీ ఓన్ ప్రిపరేషన్ ఉండాలి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.